వీకెండ్ అంటేనే లేజీగా ఉంటుంది కదా, అందులోనూ ఇలా ఒక్కసారిగా క్లైమేట్ చేంజ్ అయిపోయి వర్షం పడితే చాలు ఇంకా మనసు విరవిరా అంటూ ఉంటుంది. బయటకెళ్ళి ఏమైనా తిందామా, బండి మీద పునుగులు, బజ్జీలు, బోండాలు ఏమైనా తిందామా అని అనిపిస్తూ ఉంటుంది. మేము ఢిల్లీలో ఉంటామని మీ అందరికీ తెలుసు కదా, ఢిల్లీలో అలాంటివి దొరికేంత అదృష్టం మాకైతే లేదు. కాబట్టి ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకొని తిందాం అనుకొని మేమైతే కింద మార్కెట్కి వెళ్ళి మిరపకాయలు తెచ్చుకున్నాము, మిరపకాయలు బజ్జీలు వేసుకోవడానికి. అది కూడా మామూలు మిరపకాయ బజ్జీలు కాదండోయ్, బయట దొరికే కట్ బజ్జీలు దొరుకుతాయి కదా అలాగా. అంటే బజ్జీని మంచిగా ఒకసారి డీప్ ఫ్రై చేసి మధ్యలో అలా కట్ చేసి ఈ ఆనియన్స్, పల్లీల పొడి, కొంచెం వేయించిన పల్లీలు, కొత్తిమీర అవన్నీ వేసి తింటారు కదా, అలాంటిది. అసలు ఈ చల్ల చల్లని క్లైమేట్కి అలా వేడి వేడిగా తింటుంటే ఏమైనా ఉన్నిందా? సరే మనమే తింటే ఎలాగా, మన పక్కింటోళ్ళకి కూడా ఇద్దామని వాళ్ళకైతే ఈ ప్లేట్లో తీసుకెళ్ళి ఇచ్చాము. నోట్లో పెట్టుకొని తిని అబ్బబ్బబ్బబ్బా ఏముందండి, దేంతో చేస్తారు, ఎలా చేస్తారు అని ఒకటే క్వశ్చన్స్. ఆ నెక్స్ట్ రోజు వచ్చి నాకు ఎలా చేస్తారో నేర్పియవా సమ్రీన్ అని అడిగారు. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. That is power of South Indian food కదా. ఏదేమైనా వీడియో నచ్చితే please subscribe to my channel.